పోతన భాగవతము అష్టమ స్కందము ఐదవ భాగము. ప్రాణేచ్ఛ వచ్చిజొచ్చిన ప్రాణుల రక్షింపవలయు ప్రభువులకెల్లన్ ప్రాణులగిత్తురు సాధులు ప్రాణంబులు నిమిష భంగురములని మగువా. పరహితము సేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్. పరరహి పరహితమే పరమధర్మము పరహితునకు నెదురు లేదు పర్వేందుముఖీ. హరిమదిన ఆనందించిన హరిణాక్షి జగంబులెల్లన ఆనందించున్. హరియును జగములు మెచ్చగ గరళము వారింపుటొప్పు కమలదళాక్షి. దేవతల ప్రార్థనను విని జాలిగొన్నవాడై పరమేశ్వరుడు పార్వతితో ఇట్లనెను: దేవి, ప్రాణములను రక్షించుకొని చేతో వచ్చి శరణు వచ్చిన ప్రాణులను ప్రభువులందరూ రక్షింపవలెను. సాధువులు, మహాత్ములు ఇతర ప్రాణులకు తమ ప్రాణులమైన ప్రాణములనైనను అవి క్షణ భంగురాలని తెలిసి ఇచ్చేదరు కదా. మానిని పరహితము చేయువాడు పంచభూతములకు జీవరాశులకు పరమహితుడగును. పరహితమే పరమధర్మము, పరహితునకు ఎందుకును ఎదురులేదు కదా. పూర్ణేందు బింబానన అదియునుగాక పరహితము చేసిన శ్రీహరి సంతసించును. హరి మదిలో ఆనందించిన జగములన్నీ ఆనందించును. శ్రీహరిని సర్వలోకములను ఆనందింపజేయుటకు విషమును నివారింపజేయుటయే మంచిది కదా ఈశ్వరి. మృంగెడువాడు విభుండని మృంగెడిది గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. మూడు లోకాలను దహింపనున్న హాలాహల జ్వాలలను తానే స్వీకరింపదలుచుకున్న శివునకు శివాని లోక కళ్యాణార్థమై అనుమతించెను. మింగవలసింది ఘోరమైన గరళమని తెలిసియు మృంగడివాడు తన పతిదేవుడే అయినను జీవరాశులను రక్షింపవలసి ఉన్నందున సర్వమంగళైన ఆ శాంభవి గరళమును మృంగుమని పతిదేవునకు అనుమతినిచ్చెను. మరి ఈ సర్వలోక జనని తన మాంగళ్య బలమును ఎంతగా నమ్మెనో కదా. తన చుట్టున్ సురసంఘముల్ జయ జయ ధ్వానంబులన్ బొప్పిడిన్ ఘన గంభీర రవంబుతో శివుడు లోకద్రోహి హుం పోకురమ్మని కెంగేల దెమల్చి గూర్చి కడిగా సంకించి జంబూ ఫలంబన సర్వంకషమున్ మహావిషమునాహారించే హేలాగతిన్.
తన చుట్టూను దేవతా సమూహములు జయ జయ ధ్వనులతో కేకలు వేస్తుండగా పరమశివుడు గంభీర స్వరముతో నా విషమేఘమును ఆజ్ఞాపించుచు, ఓ లోకద్రోహి, ఎక్కడికి నీ చెదిరిపోకుండా నా చెంతకు రమ్మని చెప్పి చేతిని చాచి ఆ మహావిషమునంతయు ఒక చోట చేర్చి ఒక కబళముగా చేసి నేరేడు పండు వలె విలాసముగా ఆరగించెను. ఉదరములో కంబులకును సదనంబగుటెరిగి శివుడు చటుల విషాగ్నిన్ గుదురుగొన కంఠబిలమున పదిలంబుగా నిలిపె సూక్ష్మ ఫలరసముక్రియన్. తన ఉదరము లోకములన్నిటికీ నిలయమని ఎరిగి ఉన్న మహేశ్వరుడు చెదిరియున్న విషాగ్నిని ఒక చోట కుదురుకొనున్నట్లుగా దానిని కంఠమునందు పదిలముగా ఒక చిన్న ఫలరసమా అనునట్లు నిలుపుకొనెను. హరుడు గళమునందు హాలాహలము వెట్ట గప్పు గలిగి తొడవు కరణి నొప్పే సాధురక్షణంబు సజ్జనునకు నిన్న భూషణంబుగాదె భూవరేంద్ర. ఓ రాజా, శంకరుడు కంఠమునందు విషము నుంచి వచ్చే అది నలుపు పట్టిన ఆభరణం వలె నొప్పెను. సాధురక్షణము సజ్జనునకు ఒక భూషణమే కదా. గరళంబు గంఠబిలమున హరుడు ధరించుటకు మెచ్చి అవునో అనుచున్ హరియు విరంచియు సమయును సురనాథుడు బొగిడిరంత సుస్థిరమతితో. శివుడు గొంతుకలో గరళము నుంచుటను చూచి బళి బళి అనుచు శ్రీహరి, బ్రహ్మ, ఉమాదేవి, ఇంద్రుడు మనస్ఫూర్తిగా మెచ్చుకొనిరి. తొలుకారు మెరుగు కైవడి తళతళయని మేను మెరయ దగదగయనుచున్ గలుములు నీనెడు చూపుల చెలువంబుల మొదలిటింకే సిరి పుట్టె నృప్యా. క్షీరసాగర మథనమున ఐరావతాది అనేకములతో పాటు లక్ష్మీదేవి ఉద్భవించెను. రాజా, వర్షాకాలపు కారుమేఘములలో మెరిసే మెరుపుతీగల తళ తళమంటూ మేనుమెరియగా ధగ ధగయను సిరులను పుట్టించు చుట్కులతో అందములకు పుట్టినిల్లైన శ్రీదేవి సాగరము నుండి ఉద్భవించెను. కెంపారెడు ధరంబున జంపారెడి నడుమ సతికి సెంపారులుచున్ సొంపారు మోముగన్నులు బెంపారుచు నొప్పు గొప్పు పిరుదునుగు చముల్. కెంపురంగు అధరము, సన్నని నడుము, సొంపైన అందమైన ముఖము, సొగసైన కన్నులు, దట్టమైన నల్లని కురులు, ఆకర్షణీయములైన పిరుదులు, వక్షోజములతో ఆమె శోభిల్లుచుండెను. కట్టంగ బచ్చని పట్టు బట్టబుదోయి ముదితకు తెచ్చి సముద్రుడిచ్చే ముత్తాళిని గరమ్ము మధువానమూగిన వైజయంతి మాల వరుణుడిచ్చే.
కాంచన కేయూర కంకణ కింకిణి కటకాదులను విశ్వకర్మ ఇచ్చే, భారతి ఒక మంచి తారహారమునిచ్చే, బాణి పద్మమునిచ్చే పద్మభవుడు, కుండలి వబ్రహ్ము కుండలములనిచ్చే, శృతులు భద్రమైన నుతులు చేసే, నెల్లలోకములకు నేలిక సానివై బ్రతకదనుచునిసలు పలికెనదిపా. ఆ లక్ష్మీదేవికి సముద్రుడొక జత పచ్చని పట్టు వస్త్రాలు తెచ్చి ఇచ్చెను. తేనెటీగలు వాలి ఉన్న వైజయంతిమాలను వరుణుడిచ్చెను. సువర్ణ భుజకీర్తులు, కంకణములు, చిరుగంటలు, కడియాలు, వడ్డాణములను విశ్వకర్మ తెచ్చి ఇచ్చెను. సరస్వతీదేవి ఒక మంచి నక్షత్రముల హారమునిచ్చెను. బ్రహ్మదేవుడు చేతపట్టుటకు ఒక పద్మమునిచ్చెను. నాగరాజు ఒక జత వజ్రము కుండలములనిచ్చెను. శృతులు శుభంకరమైన స్తోత్రములు చేసెను. దిక్కులు నీవే అన్ని లోకములకు నేలు రాణివై రాణించెదవుగాక అని దీవించెను. భావించి ఒక మాటు బ్రహ్మాండమంతయు నాటల బొమ్మరిల్లని తలంచు, బోలించి ఒక మాటు భువనంబులన్నీయు ధన ఇంటిలో దొంతులని తలంచు, బాటించి ఒక మాటు బ్రహ్మాది సురలను తన ఇంటిలో బొమ్మలని తలంచు, కొనగని ఒక మాటు కుంభినీ చక్రంబు నలవడ బొమ్మ పీటని తలంచు, సొలసి యొక్క మాటు సూర్యేంద్రు రోచుల నచడి దీప కళికలని తలంచు, భామ యొక్క మాటు భారతీ దుర్గల నాత్మ సకలటంచు నాత్మ సకులటంచు నాదరించు. ఆ లక్ష్మీదేవి యొక్క విలాసం ఎట్లుండనగా ఈ బ్రహ్మాండమంతయు ఒక్క బొమ్మరిల్లను ఒక్కసారిగా భావించును. ఈ చతుర్దశ భువనాల తన ఇంటిలోని అంతస్తులని ఒక్కొక్క మారు తలచును. ఒక్కొక్క మారు బ్రహ్మాది దేవతలు తన ఇంటిలో బొమ్మలను తలంచును. ఒక్కొక్కసారి ఈ భూమండలమంతయు బొమ్మలను అమర్చు పెద్ద వేదిక అని భావించును. సూర్యచంద్రుల కాంతుల బొమ్మల కొలువులోని దీపాలను తలంచును. భారతి పార్వతి తన ఆత్మీయ సఖులను భావించును. అమరముత్తైదువనై ఉండవచ్చును వరుసకు సవతలివ్వులను లేరు. వెలయంగన శ్రాంత విభవమీ తని ఇల్లు శృంగార చందన శీతలుండు. గలగడెన్నడు శుద్ధ కారుణ్యమయమూర్తి విమలుండు గదిసి సేవింపవచ్చు. నెరినాడి తిరుగడు నిలకడగలవాడు సకల కార్యములందు జడతలేదు. సాధురక్షకుండు షడ్వర్గరహితుండు నాథుడయ్యనేని నడపవోపు. ఇతడే భర్తయనుజునింతి సరోజాక్షు పుష్పధామకమును పూజ చేసే. పాలసముద్రము నుండి ఉద్భవించిన లక్ష్మీదేవి తన చుట్టూ నిలిచిన దేవదానవాది ముఖ్యులందరినీ గాంచి అందరి గుణగణాలను తర్కించుకొని చివరకు విష్ణువును గాంచి ఇట్లు తలపోయిను. విష్ణువును వరించినచో వైకుంఠములో దేవతల ముత్తైదువునే ఉండవచ్చును.
సవతులు కూడా ఎవరూ ఉండరు. ఇతని నివాసం అశేష సంపన్నమైన ప్రసిద్ధమైనది. ఇతడు సుందర రూపుడు, చంద్రము వలె చలనైనవాడు, ఎన్నడును కలత చెందనివాడు, శుద్ధమైన కరుణామయుడు, నిర్మలుడు, మాట తప్పనివాడు, స్థిర స్వభావుడు, ఏ కార్యమందైనను అలసత్వము చూపడు, సాధు రక్షకుడు, కామక్రోధాది షడ్వర్గరహితుడు. ఈతనిని చేరి సేవింపవచ్చును. ఇతడు నాదురైనచో చక్కగా నిర్వహింపగలడు. ఇతడే నా భర్త అని ఆ ఇందిర శ్రీనాథు మెడలో పుష్పమాలను వేసి పూజించెను. మోహరుచుల వలన ముద్దియ తల ఎత్తు, సిగ్గు వలన బాల శిరము వంచు, నింతి వెరుగు వలన నెత్తదు పంపదు, తనదు ముఖము ప్రాణదయితు జూచి. శ్రీహరి యందు ఇష్టము మోహము కలుగుడిచే ఆ ముద్దరాలు తల ఎత్తి చూచినది. తిరిగి సిగ్గుచేత శిరము వంచినది. ఆశ్చర్యము వలన నిశ్చేష్ట అయి ప్రాణవల్లభును చూచి తన ముఖమునెత్తదు దించదు. హరి సూచిన సిరి సూడదు, సిరి చూచిన హరియు జూడ సిగ్గును బొందున్, హరియును సిరియును దమలో సరిచూపుల జూడ మరుడు సందడి వెట్టెన్. శ్రీహరి ఆమె వైపు చూసినప్పుడు శ్రీదేవి చూడదు, శ్రీదేవి అతని వంక చూసినప్పుడు శ్రీహరిని చూచుటకు సిగ్గుపడును. హరి సిరి ఒకే మారు చూచుకున్నప్పుడు మన్మధుడు సందడి చేసెను, అనగా ఇద్దరి యందు ప్రేమ పుట్టించెను.